వందల గ్రాములు ఇచ్చారు. మనమేమో వెయ్యి గ్రాములు ఇచ్చాం. మనకు తిరిగి ఇచ్చేటప్పుడు ఎనిమిది వందల గ్రాములు ఇచ్చారు. మళ్ళీ ఇచ్చినప్పుడు మళ్ళీ రెండు వందల గ్రాములు చుట్టు చుట్టుగా అలా ఖర్చు, చివరికి మిగిలేదేముంది? అలా ప్రాణం ఆయు క్షీణం అవుతుందన్నమాట. ఈ లెక్కన మనకు వంద సంవత్సరాలు ఆయుష్ మనిషికని మహర్షులు టోటల్ చేసి మనకు వంద సంవత్సరాల ఆయుష్ అని నిర్ధారణ చేశారు. అలాగే కోతున్నది, కోతికి చాంచల్యం ఎక్కువ. ఇక్కడ కూర్చుంటుంది, అక్కడ ఇస్తా, అక్కడ కూర్చుంటుంది, ఇక్కడ ఇస్తా, అలాగే ఇది చేస్తా చేస్తా, ఇలా చేయలేదు, స్థిరంగా ఉండలేదు. మనిషి పదిహేను శ్వాసలు నిమిషానికి జరుగుతాయి, కోతికి ముప్పై రెండు శ్వాసలు జరుగుతాయి. పదిహేను శ్వాసలు మనకు జరుగుతున్నాయి కాబట్టి మనకు స్థిరత్వం ఉంది, మనం చెప్పింది వినగలుగుతాం, చెప్పగలుగుతాం.
ఓకే.
కోతలకు కాదు, దానికి ముప్పై రెండు శ్వాసలు శ్వాసలు అనమాట. ఈ ముప్పై రెండు శ్వాసలు పక్షి ఒకటి ఉన్నది, దానికి ఎనభై రెండు శ్వాసలు జరుగుతాయి. అసలు చాలా ఫాస్ట్, చిన్న బాల్స్ ఉంటాయి, చిన్న బాక్స్లో పెట్టి గూళ్ళో పెట్టి అమ్ముతారు. కష్టపడి అవి ఆడుతూనే ఉంటాయి కదా. అలాగా తాబేలు ఉంది, ఆ తాబేలుకి నాలుగు శ్వాసలు జరుగుతాయి నిమిషానికి. అందుకది మిన్ను విరిగి మీద పడిపోతుందన్నా, పర్వతం వచ్చి మీద పడిపోతుందన్నా సరే ఆ నెమ్మదిగానే వెళ్తుంది, అది
జూమ్ అయిపోయింది, జూమ్ తగ్గించండి, జూమ్ అయిపోయింది.
కంగారు పడదనమాట. ఏ తల్లి. అలాగే సర్పం ఉంది, సర్పం నిమిషానికి ఒక శ్వాసే తీసుకుంటుంది, అందుకది వెయ్యి సంవత్సరాలు బ్రతుకుద్ది.
ఓ.
తాబేలు నాలుగు వందల సంవత్సరాలు బ్రతుకుద్ది, తాబేలు నాలుగు వందల సంవత్సరాలు బ్రతుకుద్ది.
అవును.
ఏ మనిషి వంద సంవత్సరాలే బ్రతుకుతాడు, కోతి ఇరవై సంవత్సరాలే బ్రతుకుతుంది. ఎందుకు? ఆ బ్రీతింగ్ అంత ఫాస్ట్గా ఆడడం వల్ల, అంటే ఎనర్జీ ఖర్చు అయిపోవడం వల్ల, అంటే ప్రాణం తరిగిపోవడం వల్ల అనమాట.
తెలుసు.
అయితే ఇక్కడ ఈ సిద్ధ విద్యలో ఉన్నది, ఈ మహాప్రాణ విద్యలో ఉన్న విశేషం ఏంటంటే, మనం ప్రాణం ఖర్చు పెట్టాం,
ఆ.
వృధా చేయము, ఆదా చేస్తాం.
హ్మ్.
ఖర్చు పెట్టము అంటే పెంచుకుంటాం. ఒకవేళ ఖర్చు పెట్టినా ఆ ఖర్చు పెట్టింది మళ్ళీ మనం సంపాదించుకుంటాం. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు మన శ్వాస మనకు పుట్టినప్పుడు కాడి నుంచి ఇలా కిందికే పోతుంది. మీకు పిల్లలు ఉన్నారు కదా, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిలకి మీరు జన్మనిచ్చారు కదా. ఈ ఇద్దరు అమ్మాయి పుట్టినప్పుడు, అంటే బిడ్డ పుట్టినప్పుడు అరవడం కానీ ఏడవడం కానీ ఏమైనా చేస్తుందా?
ఆ!
చేయదు. బిడ్డ పుట్టినంటే వేడదే, ఏడుపు అనేది రాదే, అసలు ఉలుకు పలుకు ఉండదు కదా.
హ్మ్.
ఆ డాక్టరు తలకిందులుగా కాళ్ళు ఇలా పట్టుకుని ఒక కోడి పిల్లని పట్టుకున్నట్టు ఆ నడుము మీద కొట్టి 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 అన్ని చేస్తే ఫస్ట్ గుంట ఏమొస్తుంది అని శ్వాస పీల్చదు, మనం తుమ్ము తుమ్ముద్ది.
ఓహో!
ఫస్ట్ తుమ్ము వస్తుంది.
ఆహా!
ఫస్ట్ ఎప్పుడైతే తుమ్ము వచ్చిందో ఆ లోపల ముక్కు నాళాల్లో ఉండేటువంటి పేరుకుపోయినటువంటి కఫం బయటకు పోద్ది అనమాట. అంతవరకు శ్వాస తీసుకోదు. గర్భంలో గాలి ఎక్కడ వస్తుంది తీసుకోవడానికి? తల్లి గర్భంలో మళ్ళీ దానికి మళ్ళీ గాడు ఒక సంచి, ఆ సంచిలో పిండం కదా, దాని నిండా నీరు ఉంటుంది.
ఆ! ఆ!
అక్కడ తీసుకోవడానికి తీసుకోవడానికి గాలి ఎక్కడ ఉంటుంది అక్కడ? అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు గర్భంలో ఉన్నంతసేపు లేవు, ఉండవు. గర్భంలోంచి బయటపడిన తర్వాత ఆ తుమ్ము లోపల నుంచి బయటికి ఒకసారి తుమ్మితే ఆ లోపల ఉండేటువంటి ఆ నాళాల్లో ఉండేటువంటి ఆ కఫము బయటికి పోయి అప్పుడు అని పీల్చుకుంటుంది అనమాట. ఆ పీల్చుకోవడం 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 విడిచిపెట్టేంత వరకు ఆ పీల్చుకునే ఉంటాం. ఆ పీల్చుకున్నదే లాస్ట్లో విడిచిపెట్టేస్తాం. ఇది ఇక్కడ తీసుకుంటే జననం ఎంత గమ్మత్తు చూడండి. ఇక్కడ లోపలికి అని తీసుకుంటే స్టార్టింగు, ఇక్కడ జీవనం మొదలవుతుంది కదా.
హ్మ్. అవును.
లా అవసాన కాలంలో అది విడిచిపెట్టే సమయంలో ప్రాణాన్ని విడిచిపెట్టేస్తున్నాం. ఇక్కడ తీసుకుంటే జననం, అక్కడ విడిచిపెడితే మరణం. కనుక మనము నిరంతరము ప్రాణానికి అంతర్ముఖం చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది ఎవరైతే చెప్తారో వారు గురువులు అని శాస్త్రం చెప్తుంది. యద్యదా చరతి శ్రేష్ఠ స్తత్తదేవే తరోజన సయత్ ప్రమాణం కురుతే అని భగవద్గీత చెప్తుంది. ఏ అర్జున, ఎవరు చెప్తే వాళ్ళు చెప్పినటువంటిది ఆచరించకూడదు. ఎందుకు ఆచరించకూడదు? దానికి ప్రమాణం కావాలి. ప్రమాణం లేకపోతే, శాస్త్ర ప్రమాణం లేకపోతే, గురు పరంపరం లేకపోతే ఇది అల్కా విద్య. అంటే ఎక్కడి నుంచో కాఫీ కొట్టిన విద్య, వాళ్ళకు వాళ్ళు సొంతంగా చేసినటువంటి విద్య. కొంత ఇప్పుడు ఓంకారం అంటే అర్థం ఏంటి తల్లి చెప్పు? మన పూర్వీకులు, మన పెద్దల కాడి నుంచి ఓంకారం అంటే మనం ఏమనుకుంటున్నాం
అకార ఉకార మకారం.
కదా? దాన్ని ఎలాగా కొన్ని అంతర్ముఖంగా విడిచిపె ఉచ్చరించడం తర్వాత సంగతి. బాకింగ్ అన్న మనం ఏమంటాం? ఓ అంటే మీదకి వెళ్ళడం, పైనుంచి వచ్చే శబ్దం ఇమ్ము, రెండు కలిపితే ఓం అని మనం ఓ ఓం అంటాం. ఇప్పుడు కొంతమంది గురువులు తయారై ఏమంటున్నారు? ఆను ఏ ఓ అని ఎందుకు అనాలి, ఆ అని ఎందుకు అనకూడదు? ఎక్కడ శాస్త్ర ప్రమాణం ఉందో మనకు చెప్పండి. మనకు కావాల్సిన శాస్త్ర ప్రమాణం కదా. ఏమండి, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, ఆగ్నేయంలో ఏముండాలి, ఈశాన్యంలో ఏముండాలి, నైరుతిలో ఏముండాలి, వాయువ్యంలో ఏముండాలి, అవన్నీ బాగా పటిష్టంగా బాగా వాస్తుపరంగా మంచి సిద్ధాంతి ఎవరైనా దొరికితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదిగో మేము ఎలా కట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి మా బడ్జెట్ ఇంత అని మనం చెప్తే దానికి తగినట్టు ఎక్కడెక్కడ ఏది ఏది ఉండాలో వాస్తుకు సరిపడగా కడతాడు. ఇది ప్రమాణం. ఎలా పడితే అలా కడితే ఎలా కుదురుతుంది? మీకు మీకు సాగుందని మీ ఇష్టం వచ్చినట్టు కడతారా? కట్టడానికి అవకాశం లేదు కదా. దానికి ఒక సిద్ధాంతపరంగా ఉండాలి. అలాగన మనం ఏ విద్య నేర్చుకోవాలన్నా, ఏ గురువు దగ్గరికి వెళ్ళాలన్నా ముందు మనకు పరిమిత జ్ఞానమైనా మనకు ఉండాలి. ఇప్పుడు మోక్షం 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 మోక్షం, ప్రపంచమంతా మోక్షం అంటుంది. మోక్షేచ్ఛ కలిగినటువంటి వారు ఎంతమంది అయితే ఉన్నారో మోక్షాన్ని చెప్పడానికి కూడా ఇప్పుడు అంతమంది తయారై ఉన్నారు. నిజానికి మోక్షం అంటే ఏమిటి? మనకు కావాల్సింది ఏమిటి? మోక్షం. అసలు మోక్షం అంటే ఏమిటి? ఇది కదా పెద్ద సంధి. ఈ సంధిని తెలుసుకోవడం కదా జ్ఞానం కదా. అంటే ఏమిటా సంధి? మోక్షం. అసలు మోక్షం అంటే ఏమిటి? మనోవృత్తిమయం ద్వైత అద్వైతం పరమార్థత. అంటే మన మనసు చేసేటువంటి వృత్తి ఏదైతే ఉన్నదో ఆ వృత్తిని అరికట్టడం. మనసు యొక్క వృత్తి ఎప్పుడైతే మనం అరికట్టామో మనసు పనిచేస్తుంది. అప్పుడు మనసుకు పని ఉన్నదా? మనసుకు ఆలోచన ఉన్నదా? మనసుకు ధ్యాస ఉన్నదా? ఇవేమి లేవుగా. అప్పుడు ఏమవుతుంది? మనసు నిర్మలం అవుతుంది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అసలు జీవన్ముక్తి ఏంటి? జీవ అసలు ముక్తి ఏంటి? అసలు మోక్షం ఏంటి? జీవించి ఉంటుండగానే వాడికి తెలియాలి. మనం చనిపోయిన తర్వాత అంటే మనం ప్రాణాన్ని విడిచిపెట్టేసిన తర్వాత ఏం పొందామో మనకేం తెలుసు? అవునా కదా? ఇప్పుడు మీరు నిన్న భోజనం పెట్టారు, షట్రసోపేత భోజనం అని నేను భోజనం చూసిన వెంటనే అన్నాను. ఎందుకంటే ఆరు రుచులతో కలిగినటువంటి భోజనం అది.
ఏమండి, అలాంటి భోజనం నేను రోజు ఆ భలే భోజనం పెడుతున్నారు మన సారు, మన శెట్టి గారు, లేకపోతే మన ఇది ఏదో ఒక మొత్తం మీద అనుకుని నేను రోజు ఇక్కడే ఉండి ఏదో వంక మీద ఒక వారం పది రోజులు గడిపేద్దాం, శుభ్రంగా రోజు భోజనం చేద్దాం అనుకున్నాను అనుకో, నాకేం తయారవుతుంది లోపల? అద్దిలంగోళ. నాకు ఒక సిస్టమ్ ఉంటుంది కదా, నాకు ఒక పద్ధతి ఉంటుంది కదా, ఆ పద్ధతి ప్రకారంగా తినాలి. నేను ఆశ్రమంలో ఉంటే గ్లాసుడు జావ తాగుతాను ఉదయం, సాయంత్రం ఒక గ్లాసుడు తాగు ఒక గ్లాసు తాగుతాను, ఏదో ఒక కూర కొంచెం రసం వేసుకొని మధ్యాహ్నం కొంచెం ఒక పట్టి గుట్ట అన్నం తింటాను, ఎప్పుడూ హెల్తీగా ఉంటాను. శరీర స్వల్ప భోజనం రోజు చేశాననుకో ఏమొస్తుంది చెప్పమ్మా? ప్రపంచంలోని జబ్బులన్నీ బాడీలోకి వచ్చేస్తాయి వచ్చేస్తాయి. అందుకు భగవంతుడు ఏం చెప్పాడు శ్రీకృష్ణుడు? యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. యోగం చేసేవాడికి దుఃఖం మిగులుతుంది చివరికి సుమా అని చెప్పాడు. యోగం సిద్ధించదు. ఎందుకు? ఏది కందిలా తింటే మరుసటి రోజుకే పొలితేనుపులు వస్తాయి, ఇలా సాయంత్రానికే పొలితేనుపులు వస్తాయి, అరగదు, డైజెషన్ అవ్వదు. ఎందుకంటే సాధన చేసుకుని ఉంటాడు, వాడికి పనే ఉండదు, కాయ కష్టం ఉండదు, శరీరం అలసట ఉండదు, చెమట ఎక్కదు. ఆ తిన్నది తిన్నది ముద్ద ఏ ముద్ద అయితే వేసామో ఆ ముద్ద అలా కదలగానే ఉంటుంది. మరి పులితేనుపు రాకపోతే ఏం చేస్తుంది ఏ తల్లి? అందుచేతన ఇక్కడ విద్య, మోక్షము, ముక్తి అంటే ఏంటంటే అది మనకు తెలియాలి. అవసాన కాలంలోనైనా ఏ కాలంలోనైనా, అవసాన కాలం దాకా మనం ఉండకూడదు. ఏ కాలంలోనైనా చివరికి మనం మనకి ఇంకేం పనులు లేవు, అన్ని పనులు అయిపోయినాయి, పిల్లలు పెళ్ళిళ్ళు చేసాం, అత్తవారింటికి పంపించేసాం, పెద్దవాళ్ళు చేసాం, వాళ్ళ లైఫ్ వాళ్ళకి సెటిల్ చేసాం, ఇక మనం చేసేది ఏముంది? సాధన. ఏం సాధన? అంతిమ కాలంలో మనము ఎవరు అవసరం లేకుండా మనం మనంతట మనం శరీరాన్ని విడిచిపెట్టి పోవాలి. ముడ్డు కడిగించుకోవడం, మూతి కడిగించుకోవడం, ఈ సేవలన్నీ చేయించుకోవడం, మంచం మీద కూర్చుని ఇది ఇది కాదు. మనంతటి మనమే మనం ఏం పొందుతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, అసలు మన ప్రాణం ఏమవుతుంది అన్న విషయాన్ని మనం శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు మనకు తెలుసుకోవాలి. అది ముక్తి, అది మోక్షం, అది జీవన్ముక్తి. ఆ జీవన్ముక్తి పొందడం కోసమే నేను చెప్పేటువంటి సాధన. పూజ.